ఈయనే రామాద్రి అనే ఈ క్షేత్రానికి సంబంధించిన ఎకిరాల కృష్ణమూర్తి అని అంటారు. పూలు దైవానికే సమర్పితం, పువ్వులు కోయరాదు. ఇదండి వెంకటేశ్వర స్వామి ఆలయం. ఇది హంసవన పుణ్యక్షేత్రం రామాద్రి. చూస్తున్నారుగా, ఈ తులసి కోటల కింద ఒక్కొక్క తులసి కోట దగ్గర కోటి రామకోటి ఉంటుంది అన్నమాట. కింద పుస్తకాలు రాసినవి 365 కోట్ల రామకోటి రాసి ఉంటుంది. ఇది బృందావనం, కృష్ణుడు ఉన్నాడు అక్కడ. చాలా పెద్ద సైట్ ఇది రామాద్రి. అదేమో శ్రీరాముడి యొక్క ఆలయము, అది వెంకటేశ్వర స్వామి ఆలయం. మనకి ఎదురుగా ఎవరున్నారు? కాలభైరవుడా? దత్తాత్రేయుడు. చిత్రం పడతారోర్మూలే వృద్ధ శిష్య గురోస్తు మౌనవాఖ్యానం శిష్యాస్తు చిన్న సంశయ సంసార వృక్షమారుడా పతంతి నరకారణం యస్తానుద్ధృతం తస్మై శ్రీ గురవే నమః. ఓం ద్రాం దక్షాత్రాయ నమః. దత్తగురువే దత్తాత్రేయుడు. ఎంత ప్రశాంతంగా ఉందో చూడండి. రామాద్రిలోని దత్తక్షేత్రం ఇది. అంత తులసి కోటల మయం చూడండి. వదలబుద్ధి ఇట్లే ప్రాంతం. శ్రీ దత్తం గురు. ఎంత బాగుందో చూడండి కుటీరం కట్టడం.